హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఎర్లీ మార్నింగే ఈ వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇవి నైట్ నానబెట్టుకున్నాను మొలకల కోసం. శనగలు అలాగే అలసందలు, ఎర్ర పెసలు నానబెట్టాను. ఒక ఓవర్ నైట్ అంతా మనం అలా నాననివ్వాలి. ఆ తర్వాతే పక్కన స్టవ్ మీద ఇక్కడ టీ అనేది పెట్టానండి. మామూలుగానే నార్మల్గా టీ పెట్టి కొంచెం అల్లం ముక్క అయితే వేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ, దోశ అలాంటివి ఏమీ వద్దు, రాగి జావ ప్రిపేర్ చేయమంటే ఇక్కడ రాగి జావనైతే ప్రిపేర్ చేశానండి. ఏం లేదు, త్రీ గ్లాసెస్ వాటర్ని అయితే తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి బాగా మరిగించుకోవాలి. రో రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత ఒక గ్లాసుకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పి రాగి పిండిని అయితే తీసుకొని వాటర్లో బాగా కలుపుకొని ఉండలు ఎక్కడా లేకుండా ఈ మరుగుతున్న వాటర్లో వేసి ఈ విధంగా పిండి అంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. చూడండి, ఇంకా రాగి జావ అయితే ప్రిపేర్ చే రెడీ అయిపోయినట్లే. ఇక్కడ రాగి జావలో అందరూ రకరకాలు ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు తింటూ ఉంటారు. కొంతమంది డైరెక్ట్గా అందులోనే బెల్లం వేసుకుంటారు, లేదు అంటే పాలు బెల్లం కూడా వేసుకొని తింటూ తాగుతారు. కానీ మా ఇంట్లో మేమైతే మజ్జిగనైతే ప్రిపేర్ చేసుకొని అందులో కలుపుకొని తాగుతాము. అదే నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం పెరుగునైతే తీసుకొని అందులోనే సాల్ట్ కూడా వేసి విస్కర్ సహాయంతో ఇక్కడ నేను మజ్జిగను అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో బెల్లం కానీ అట్లా ఏమీ స్వీట్గా తినరు. ఇలాగే మజ్జిగలో వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా తాగుతారా లేదా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ వాటర్ వేసే క్లిప్ అయితే మిస్ అయింది. అందులో వాటర్ వేసేసి ఒకసారి బాగా కలిపేశాను. ఇప్పుడు ఆ రాగి జావ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అందులోనే బటర్ మిల్క్ అయితే వేసి ఒక్కసారి బాగా కలిపేసిన తర్వాత ఇంకా మనం డైరెక్ట్గా తీసుకోవడమే అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ప్రతిరోజు రాగి జావను తీసుకోవడం హెల్త్కి చాలా మంచిది. అందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అన్ అదే కాదండి, నడుముల నొప్పులు అలాంటివి ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఒట్టి రాగి జావ ఏం తింటారు అనేసి కొంచెం క్యారెట్ కీరాని కూడా ఈ విధంగా క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేస్తున్నాను. అలానే మీరు మీ ఇంట్లో ఏం టిఫిన్ ప్రిపేర్ చేశారు అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియోస్ అయితే మీకు నచ్చ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే కంపల్సరీగా చేయండి.
ఈ విధంగా కీరా మీద పీల్ అయితే తీస్తున్నాను. ఈ పీల్ తీయకుండా తినేసినా చాలా మంచిది హెల్త్కి, డైజెషన్ ఈజీగా అవుతుంది. కానీ పీల్ తీస్తేనే మా వారు తింటారు కాబట్టి నేను ఇక్కడ పీల్ అయితే తీసేసి ప్లేట్లో పెట్టి ఇంకా జావను కూడా గ్లాస్లో వేసి తీసుకువెళ్ళి ఇస్తున్నాను. మా బ్రేక్ఫాస్ట్ అయితే అదండి. ఇవాళ మీరేం చేశారు అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకసారి చూపిస్తాను చూడండి. రాగి జావా, అలాగే కీరా, క్యారెట్. అది ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్లోకి వచ్చేసి నేనైతే ఇక్కడ మునక్కాయ కర్రీని అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఇక్కడ ముందుగా మొలకల్ని చూపించాను కదా, వాటిని ఒకసారి బాగా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ ఒకసారి వాటర్ వేసి కడిగేసిన తర్వాత వాటన్నింటినీ క్లాత్లో చుట్టి పెట్టాము అంటే మనకి మొలకలు అనేవి వస్తాయి. మొలకలు రావడానికి కనీసం ఇరవై నాలుగు గంటల పాటు అయితే మనం కదిలించకుండా గాలి తగలని ప్లేస్లో అయితే పెట్టాలి. అప్పుడే మనకి మొలకలు అనేవి ఈజీగా వస్తాయండి. ఈ విధంగా అదేవిధంగా శనగల్ని అలసందల్ని కూడా వాష్ చేసిన తర్వాత మనం బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చు. కానీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాము అంటే వాటిని వారం రోజులైనా సరే స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఫ్రెష్గా అలాగే ఉంటాయి. నేను ఎక్కువగానే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని డైలీ కొంచెం తింటాము. ఈ విధంగా అన్నింటినీ నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ మెత్తటి కాటన్ క్లాత్లో మనం వాటిని పెట్టి కదిలించకుండా వీటి మీద బరువు పెడతారంట. నాకు అంతగా తెలీదు, కానీ నేనైతే ఇలానే పెట్టేస్తాను. ఏం కాదండి, మొలకలు అయితే ఈజీగా వస్తాయి, పెసలు అయితే త్వరగా వస్తాయి. అలసందలు అలాగే శనగలు మొలకలు రావడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇక్కడ ఇంకా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను మునక్కాయ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏం లేదండి, కొంచెం ఆయిల్ని అయితే తీసుకొని అందులో తాలింపు దినుసులు అలాగే ఒక చిన్న ఆనియన్ని ఈ విధంగా కొంచెం కరివేపాకును కూడా వేసి తాలింపు అంతా చక్కగా వేగిపోయిన తర్వాత ఒక మూడు మీడియం సైజు టమోటాలను తీసుకొని సన్నగా కట్ చేసి ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం. ఈ కారం కొంచెం ఎక్కువ ఘాటుగా ఉంది అందుకే కొంచెం వేశాను. పసుపు కూడా వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మూత పెట్టి మనకి టమోటాలు అనేవి సాఫ్ట్గా మగ్గేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోండి.
ఈ విధంగా నేను ముందుగానే ధనియాలు అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చెక్క, లవంగాలు వీటన్నింటినీ మిక్సీ చేశాను. ఆల్రెడీ ఈ రెసిపీ మన ఛానల్లో పెట్టానండి. ఎవరికైనా కావాలి అంటే ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న మునక్కాయ ముక్కలను అయితే ఇందులో వేసుకొని ఈ మునక్కాయల్ని కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం వేసిన సాల్ట్ అలాగే కారం ఇవన్నీ కూడా మునక్కాయ ముక్కలకి పట్టే విధంగా ఒక్క రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకున్నట్లయితే మునక్కాయకి ఉప్పు కారాలు అనేవి బాగా పడతాయి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయనిద్దాము. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఒక్కసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇక మునక్కాయలన్నింటినీ సాఫ్ట్గా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఒకసారి చూస్తున్నాను మునక్కాయ ఉడికిందా లేదా అనేది. మునక్కాయని తీసుకొని ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసి చూసాము అంటే మనకు ఉడికిందా లేదా అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ మునక్కాయ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ మసాలా పౌడర్ని అంతా వేసి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకొని వేసిన మసాలా అంతా కర్రీకి పట్టే విధంగా మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకుందాము. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఆయిల్ కూడా పైకి వస్తుంది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కూడా ఆపేసాను. అంతే అండి, చాలా సింపుల్. ఇంకా రైస్తో కానీ తిన్నాము అంటే రైస్లో కానీ చపాతీలో కానీ దోశ కానీ దేనికైనా టేస్ట్ చాలా బాగుంటుంది. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా ఉంది అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Bye అండి.